అందరికీ నమస్కారాలు. మా చిన్నబ్బాయి దొగ్గ బాలాజీ జీవన్ కుమార్ గుంపులో గోవిందం అనే యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాడు. దానిలో భాగంగా నాకు సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు వేశాడు. నాన్న, ఎవరి యాక్టర్ అంటే నీకు ఇష్టం అంటే, అందరూ ఇష్టమే, ఏ సినిమా బాగున్న అన్నీ చూస్తాను, కానీ నాగేశ్వరరావు సినిమాలు అంటే నాకు ఇష్టం. అయితే అందులో కొన్ని సినిమాలు నీకు నచ్చిన సినిమాలు చెప్పండి నాన్న అన్నారు. దాంట్లో భాగంగా
Isn't that amazing?
Number 1 Devadasu, number 2 Premanagar, number 3 Dasara Bullodu, number 4 doctor Chakravarthy, number 5 Sumangali, number 6 Mooga Manasulu, number 7 Premabhishekam, number 8 Manchi Manushulu, number 9 Iddaru Mitrulu, number 10 Bhakta Tukaram. చాలా చూశాను కానీ అందులో ఇంపార్టెంట్వే నాకు గుర్తున్న చెప్పగలిగాను. చాలా సినిమాలు నాకు ఇష్టపడ్డ ANR ఉన్నాయి, ఎన్టీఆర్ ఉన్నాయి, కానీ నా ANR ఫేవరెట్ కాబట్టి ఆయన గురించే చెప్పన్నాడు కాబట్టి తెలిసినవన్నీ చెప్పాను. మీరందరూ కూడా మా అబ్బాయి కొత్తగా ప్రారంభించిన గుంపులో గోవిందం యూట్యూబ్ ఛానల్లో మీరందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఆశిస్తూ మీరందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you.